ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు దగ్గర అయిపోయారు debjani గారు. debjani గారికి సంబంధించిన పిక్స్ ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ అందరూ కూడా
debjani మేడం వీడియోని పోస్ట్ చేశారు.
అందులో రీసెంట్గా కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలోను, స్టార్ మా పరివార్లోను ఆవిడ చేసిన క్లిప్స్ అన్నింటినీ కూడా సరదాగా తను చేసిన ప్రతిదీ కూడా, తను సాంగ్స్ పాడుతూ ఉన్నది అన్నీ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో ఒక వీడియో రూపంలో పోస్ట్ చేయడం జరిగింది ఫ్యాన్స్ అయితే. సో వాటికి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. debjani గారు చాలా చాలా క్యూట్గా ఉంటారు. అంతేకాకుండా తన చిన్నప్పుడు ఫోటో గిబ్లీ స్టైల్లో ఎంత బాగుందో మరొక ఫోటోను కూడా గిబ్లీ స్టైల్లో మార్చేశారు ఫ్యాన్స్ అయితే. ప్రజెంట్ గిబ్లీ స్టైల్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి అందరూ వాటినే ఫాలో అవుతున్నారు. ఇక debjani మేడం అయితే గిబ్లీ స్టైల్లో చాలా చాలా బాగున్నారు. మామూలుగానే క్యూట్గా ఉంటారు మేడం, ఇక గిబ్లీ స్టైల్లో మరింత క్యూట్గా ఉన్నారు. సో వాటికి సంబంధించిన పిక్స్ అన్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.